హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చండి మటను మటను మ్యాంగో కర్రీ వండుకుందామండి. మటన్ శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నా. మనకు కావాల్సినవి పెద్ద ఉల్లిపాయలు మూడు కోసుకున్నానండి, నాలుగు పచ్చిమిర్చి, కావాల్సింది మాకు మామిడికాయ అండి. ఇప్పుడు కూర చేసుకుందాం. ఆయిల్ పెట్టుకున్నానండి కుక్కర్ గిన్నెలో, కుక్కర్లో వండుకోవాలి కదా మటను. ఆయిల్ కాగింది, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకుని వేపుకుందాం. వేసి వేపుకుందామండి. ఉల్లిపాయలండి వేగిపోయినాయి. ఒక స్పూనుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఫ్రెష్గా ఆడుకున్న అల్లం అవుతే టేస్ట్ బాగుంటుందండి. ఉల్లిపాయలు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగిందండి. ఇప్పుడు మటన్ వేసేసుకుందాం. మటన్ వేసేసుకున్నాం కదండి, ఇప్పుడు కలుపుకుందాం. మటన్ కలుపుకున్నాం కదండి, నీళ్ళన్నీ ఊరేదాకా మగ్గుద్ది. కాసేపు మూత పెట్టేసుకుందాం. మటను మగ్గిందండి. ఇప్పుడు దీనికి సరిపడగా రెండు స్పూన్లు అండి నేను వేసుకునేది. నాకు రెండు స్పూన్లు పడద్ది. అది వేసుకుని ఒకసారి తిప్పుకుందాం. పసుపు అండి ఒక స్పూన్ వేసుకుంటున్నాం చిన్నదానితో వేసుకుని ఒకసారి కలుపుకుందాం. గసగసాలు జీడిపప్పు అండి, నాలుగు బాదం పప్పులు వేసుకున్నాను. వేసుకుని పేస్ట్ చేసుకున్నానండి. ఇది ఇది అందులో వేసేసుకున్నాం. జీడిపప్పు గసగసాలు రెండు బాదం పప్పులు కూడా వేసుకున్నాను. వేసుకుంటే గ్రేవీ బాగుంటుందండి తినటానికి. ఇందులో ఉడుకుతుంది. ఇప్పుడు కారం తీసుకున్నానండి రెండు స్పూన్లు. ఈ స్పూన్ తోటి అండి నాకు కొంచెం కారం ఎక్కువ వేస్తాను నాన్ వెజ్ ఐటెంలో కదండి. ఇప్పుడు ఈ కారం ఇందులో వేసేసుకుందాం. ఒకసారి మళ్ళీ తిప్పుకుందాం. ఒకసారి తిప్పుకొని ఇలా సిమ్లో ఒక ఐదు నిమిషాలు మగ్గ పెట్టుకుందాం. మొత్తం అన్నీ ఫ్లేవర్స్ పడతాయి. ఉడుకుతుందండి. ఇందులో వాటర్ పోసేసుకుందాం. ఒక గ్లాసుడు అండి సరిపోతాయి. విజిల్ పెట్టేసుకుందాం. ఏడు విజిల్లు వేయించుకుందామండి. ఏడు విజిల్లు వేయించుకున్నాక కూర ఎలా ఉందో చూపిస్తాం. కూర విజిల్ వేయించుకున్నామండి. ఇప్పుడు మసాలా పొడి వేసుకుందామండి ఒక స్పూనుడు.
కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. మసాలా వేసుకున్నాం కాబట్టి సిమ్మిల్లో ఐదు నిమిషాలు ఉంచుకుందాం. మటన్ కర్రీ అయిపోయిందండి, బౌల్లో తీసేసుకుందాం. కూర ఉడికిపోయింది కదండి, ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందాం. అయిపోయిందండి. మటన్ ముక్క ఉడకదు, మామిడికాయ వేస్తామని చెప్పి లాస్ట్ అండి సిమ్మిల్లో పెట్టేసుకుందాం ఐదు నిమిషాలు. కర్రీ అయిపోయిందండి. ఒక సిమ్మిల్లో పెట్టుకున్నాను. ఒక ఐదు నిమిషాల్లో బౌల్లో తీసేసుకుందాం. మటన్ మామిడికాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. టేస్టీ టేస్టీ మామిడికాయ మటన్ కర్రీ రెడీ.